నమః. సమస్యలు పరిష్కారం కావాలంటే శ్రీకృష్ణుడు చెప్పిన ఈ మాటలు అర్థం చేసుకోండి. ప్రతి వ్యక్తి జీవితంలో హెచ్చుతగ్గులు ఉండడం సాధారణం. కొంతమంది ఇలాంటి పరిస్థితులను ధైర్యంతోనూ, తెలివితేటలతోనూ ఎదుర్కొంటారు. మరికొందరు మాత్రం వీటిని ఎదుర్కోలేక పరిస్థితులను వదిలేస్తారు. లేదా పరిస్థితులకు దూరంగా పారిపోతారు. ఇబ్బందులను ఎదుర్కొనేవారు జీవితంలో ఎప్పుడూ ముందుకు సాగుతారు. కానీ వదులుకునే వ్యక్తులు ఎప్పుడూ వెనకబడి ఉంటారు. మనిషి మనసు నుండి భయం, సోమరితనం వల్లే పరిస్థితులు ఎదుర్కోవడానికి బదులుగా వాటి నుండి పారిపోవాలనే ఆలోచన వస్తుంది. అయితే ఈ భయం, సోమరితనాన్ని తొలగించడానికి శ్రీకృష్ణుడు చెప్పిన కొన్ని విషయాలు, శ్రీకృష్ణుడి జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు చాలా సహాయపడతాయి. కష్ట సమయంలో మనిషి బండరాయిలా బలపడి దానిని పరిష్కరించుకోవాలి. ఇలా చేయలేక కొందరు మనసులో చాలా మదనపడుతూ ఉంటారు. అలాంటి వారు మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రతిరోజు భగవద్గీత చదవడం చాలా ముఖ్యం. శ్రీకృష్ణుడు చాలా అల్లరివాడు అయినప్పటికీ ప్రతికూల పరిస్థితుల్లో ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు. మామ కంసుడు తనను చంపాలనుకున్నాడు శ్రీకృష్ణుడికి తెలుసు. అయినప్పటికీ శ్రీకృష్ణుడు ప్రశాంతంగానే ఉన్నాడు. కంసుడు తనను చంపడానికి చేసిన ప్రతి ప్రయత్నాన్ని తను, ప్రతి దాడిని, ప్రతి మాటను ఓర్పుగా తట్టుకున్నాడు. కనుకనే శ్రీకృష్ణుడు తనకు సమయం వచ్చినప్పుడు కంసుడిని హతమార్చాలనుకున్నాడు. అందుకే ఈ విధంగా పరిస్థితి ఎలా ఉన్నా ప్రశాంతంగా ఉండే సమయం కూడా ఏదో ఒకప్పుడు అనుకూలంగా రాక మానదు. అప్పుడు సమస్యలకు పరిష్కారం కూడా తప్పకుండా వస్తుంది. జీవితం సరళంగా ఉంటుంది. శ్రీకృష్ణుడి జీవితాన్ని గమనిస్తే ఆయన జీవితాన్ని ఎంతగానో ఆనందించాడు. అలాంటి జీవితం వ్యక్తి యొక్క స్వభావాలను పెంచుతుంది. శ్రీకృష్ణుడు చాలా సాదాసీదాగా జీవించాడు అందరికీ తెలుసు. గోకులంలో పెరిగిన తర్వాత రాజకుటుంబంలో పెరిగిన సాధారణ పిల్లలతో స్నేహంగా ఉండడం మాత్రం మరవలేదు. అలాగే ప్రతి వ్యక్తి సాదా జీవితాన్ని గడపాలి. ఒక వ్యక్తి ఎంత ఉన్నత పదవిలో ఉన్నా, ఎంత డబ్బు కలిగి ఉన్నా ఎప్పుడూ గర్వపడకూడదు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా భయపడకూడదని శ్రీకృష్ణుడు చెప్పాడు. కోపం, భయం పెరిగినప్పుడే చాలా మంది సమస్యల్లో పడిపోతారు. సరైన నిర్ణయం తీసుకోవడానికి బదులుగా తప్పు మార్గాన్ని ఎంచుకుంటారు. అందుకే ఫలితం ఎలా ఉన్నా భయపడకుండా ప్రయత్నించడం ముఖ్యం. స్నేహం గురించి మాట్లాడేటప్పుడు శ్రీకృష్ణుడు, సుదాముని గురించి మాట్లాడతారు. వారి స్నేహం గురించి తెలుసుకుంటే జీవితంలోని ప్రతి మలుపు ఎల్లప్పుడూ నిజమైన స్నేహితుడు తప్పక తోడుగా నిలవాలనే విషయాన్ని అర్థం అవుతుంది. ఒక వ్యక్తి ఎప్పుడూ మంచి పనులు చేయాలి. లాభాన్ని చూసుకుని చేసే పనులు ఎప్పటికీ తృప్తి ఇవ్వవు. మంచి చేస్తూ ఉంటే దానివల్ల తప్పకుండా తిరిగి మేలు పొందే సందర్భం ఏదో ఒక రోజు వస్తుంది. అంతేకాదు దానం చేయడం కూడా చాలా గొప్ప గుణం.
జీవితంలో గొప్ప కార్యం దానమని శ్రీకృష్ణుడు చెప్పాడు. ప్రతి ఒక్కరూ అవసరమైన వారికి దానం చేయాలి. ఇది ఏదో ఒక రూపంలో తిరిగి మంచి చేస్తుంది. శ్రీమాత్రే నమః.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.